సాధారణంగా మొబైల్ వాడే వాళ్ళందరికీ తెలుసు, చాలా మందికి కొన్ని కొన్ని యాప్లు వాడుతూ ఉంటారు, ట్రూ కాలర్ అని ఇలాగ. ఎందుకంటే అవతల వ్యక్తి ఫోన్ చేసింది ఎవరు అని తెలుసుకోవడానికి. అయితే అది అంత జెన్యూనా లేదంటే ఫేక్ అనేది చెప్పలేము, వాళ్ళు అవతల వాళ్ళు పెట్టుకునే పేరుని బట్టి అక్కడ కనిపిస్తుంది. కానీ తాజాగా ఇప్పుడు ఫోన్ చేసిన వ్యక్తి ఎవరు అనేది, అంటే మన కాంటాక్ట్ లిస్టులో లేకపోయినా సరే అవతల ఎవరు ఫోన్ చేస్తున్నారు అనే వ్యక్తి పేరు ఖచ్చితంగా స్క్రీన్ మీద కనిపించాలి అనే ఒక నిబంధన ఏదైతే ఉందో దానికి ట్రాయ్ అంగీకరించిందట. మొబైల్లోని మన కాంటాక్ట్ లిస్ట్లో లేని వ్యక్తి కాల్ చేసినా సరే ఆ వ్యక్తి అసలు పేరు తప్పనిసరిగా కనిపించేలా చూడాలి అనేది టెలికాం విభాగం అభిప్రాయంతో టెలికాం నియంత్రణాధికారి సంస్థ ట్రాయ్ ఏకాభించింది. ఫోన్ కనెక్షన్ కోసం ఇచ్చిన గుర్తింపు కార్డులోని పేరు కనిపించేలా చేయడానికి ట్రాయ్ అంగీకరించింది. 2024 ఫిబ్రవరిలో ఇంట్రడక్షన్ ఆఫ్ కాలింగ్ నేమ్ అంటే ఆ introduction of calling name presentation ఏదైతే ఉందో CNAP అంటారు. ఇది ఇన్ టెలికమ్యూనికేషన్ నెట్వర్క్ పేరిట డాట్కు ట్రాయ్కు చేసిన సిఫార్సు ప్రకారం వినియోగదారుల విజ్ఞప్తి అనంతరమే ఈ సర్వీస్ని యాక్టివేట్ చేయాలి. అయితే డిఫాల్ట్గా CNAP సేవ లభించేలా చూడాలి అనేది, అది వద్దు అనుకుంటే వినియోగదారుల విజ్ఞప్తి చేసుకోవాలి అనేది కూడా సిఫార్సులో మార్పు చేయాలని డాట్ కోరిందట. అందుకు ట్రాయ్ తాజాగా అంగీకారం తెలిపింది. డిజిటల్ అరెస్ట్ వంటి సైబర్ నేరాలను అరికట్టేందుకు మోసపూరిత కాల్స్ను నిలువరించేందుకు ఈ సిఫార్సు ఉపయోగపడుతుంది. 2G, 3G వినియోగదారులకు దీన్ని అమలు చేయడం క్లిష్టమని ట్రాయ్ అలాగే డాట్ అభిప్రాయపడ్డాయి. 4G అంతకు మించి సాంకేతికత ఉన్న ఫోన్లకే దీన్ని వర్తింప చేయబోతున్నారు. ఇది కాస్తంత వెసులుబాటు. అయితే ఇక నుంచి ఒకటే, ఇప్పుడు ట్రాయ్ కానీ డాట్కి మధ్య కుదిరిన ఒప్పందం ద్వారా డిఫాల్ట్గానే ఇక నుంచి త్వరలో ఎవరు ఫోన్ చేసినా సరే ఈ 4G ఫోన్లు వినియోగించే వాళ్ళల్లో ఇది కనిపిస్తుంది. వాళ్ళ పేరు కంప్లీట్గా పూర్తి పేరు, ఎవరైతే ఫోన్ సిమ్ కార్డు తీసుకున్నప్పుడు ఆ ఆధార్ కార్డు కానీ సంబంధిత గుర్తింపు కార్డు ఏదైతే ఇస్తారో అందులో ఉన్న పేరు ఖచ్చితంగా కనిపిస్తుంది. అయితే ఇది 4G ఉన్న వాళ్ళలోనే కనిపిస్తుంది, డిఫాల్ట్గా కనిపిస్తుంది అంటే. ఒకవేళ వద్దు అనుకుంటే మళ్ళీ మనం దానికి సంబంధించి వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టుకోవాలి, మా పేరు కనిపించొద్దు ఎవరికి అనేది. దానికి తర్వాత దానికి సంబంధించి ఎంక్వైరీ ఉంటుందేమో. ఏది ఏమైనా ఇక నుంచి మీరు వాడే ఫోన్లలో అవతలి వ్యక్తి ఒక అన్నోన్ పర్సన్ చేస్తే వాళ్ళ పేరు అయితే ఇక స్క్రీన్ మీద డిస్ప్లే కాబోతోంది.